అందరికీ నమస్తే, స్వామి శరణం. మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి లక్షల మంది అయ్యప్ప భక్తులు మండల దీక్షలు పూర్తి చేసుకొని కేరళలోని శబరిమలలో ఉన్న అయ్యప్ప స్వామిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నారు. అయితే కేరళ ఆరోగ్య శాఖ అయితే వారికి కొన్ని జాగ్రత్తలు అయితే సూచించింది, ఒక హెచ్చరికను జారీ చేసింది. అదేంటంటే గత కొన్ని రోజులుగా కేరళలో వేగంగా విస్తరిస్తున్న ఒక వ్యాధి, ఒక వైరస్, అమీబిక్ మెనింగో ఎన్సిఫాలటిస్ అనే ఒక వైరస్ వ్యాప్తి చెందుతుంది. దీని ద్వారా చాలామంది చనిపోవడం కూడా జరిగింది. ఇక ఈ వైరస్ ఏంటంటే కలుషితమైన నీరు, నదీ జలాల ద్వారా వ్యాపిస్తుంది. అమీబా లాంటి ఒక వైరస్ ముక్కులు, చెవుల్లో నుంచి ఆ మెదడులోకి వెళ్ళి ఆ తీవ్రమైన అనారోగ్యంతో చనిపోవడం జరుగుతుంది. కాబట్టి నదీ స్నానాలు చేసేవారు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పింది. ఇక మన తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళి అయ్యప్ప భక్తులందరూ ఏం చేస్తారంటే వీళ్ళతో పాటు ఒక కాటన్ బాల్స్ ఒక బాక్స్ తీసుకుపోయి ఆ నదిలో మునిగేటప్పుడు చెవుల్లో, ముక్కులో పెట్టుకొని స్నానం చేస్తారు. కానీ రిటర్న్ తిరిగి వచ్చేటప్పుడు ఒంటి మీద ఉన్నటువంటి టవలు, ప్యాంటు, షర్టు, చివరికి కడ్రాయర్ కూడా ఆ పంబలో వదిలేసి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత గొప్పగా ఏం చెప్తారంటే, అరే నేను శబరిమల వెళ్ళి పంబా నదిలో కడ్రాయర్ వదిలేసి వచ్చిన, నా లుంగీ వదిలేసిన, నా టవల్ వదిలేసిన అని చెప్తారు. ఇదా శబరిమల వెళ్ళి పంబా నదిలో వదిలేయాల్సింది? 41 రోజులు దీక్ష చేసి మీరు చేసే పని ఇదా? తెలంగాణ, ఆంధ్ర నుంచి మోసుకెళ్ళి మీ పాడుబడిన పాత బట్టలు తీసుకుపోయి పంబా నదిలో పడేసి కలుషితం చేయమని చెప్పిర్రా మీకు ఇక్కడ? కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలని అరిషడ్వర్గాలను జయించినట్లయితే మోక్షం లభిస్తుందని చెప్పి హిందూ తత్వ గ్రంథాల్లో ఉంటుంది. మనం అయ్యప్ప దీక్ష తీసుకొని ఈ అరిషడ్వర్గాలను జయించి పంబా నదిలో మునిగి స్నానమాచరించి అయ్యప్పను దర్శించుకొని ఇంటికి వచ్చినట్లయితే మన ఇంట్లో పిల్ల పాపలు అందరూ సుఖంగా ఉండాలని ఈ అరిషడ్వర్గాలను జయించామని చెప్పి అక్కడ మొక్కుకొని రావాలి. ఇది చేయాల్సింది. కానీ షర్టు, టవలు, పాయింటు, బనీను, లుంగి, కడ్రాయర్ అని ఈ 6 పాత పాడుబడిన వస్త్రాలను అందులో వదిలేసి ఇక్కడి నుంచి మోసుకుపోయి శబరిమలలో ఉన్న పంబా నదిని కలుషితం చేసి ఇంటికి వచ్చేటప్పుడు నేను నెత్తి మీద పాపాన్ని మూట కట్టుకొని వస్తున్నాం. ఇదేనా మనం చేయాల్సింది? ఇక్కడ వీడియో స్క్రోల్ చేస్తున్నా చూడొచ్చు మీరు. ప్రతి సంవత్సరం కూడా కొన్ని టన్నుల్లో అక్కడ కేరళలో వాలంటీర్స్ ఎన్నో ఆ లారీలకు లారీలు మీరు వదిలేసినటువంటి పాడుబడిన బట్టలను, ఆ మాలలను అన్నీ కూడా ఆ పంబా నది నుంచి ఏరి ఆ లారీలో లోడ్ చేసి తీసుకెళ్తుంటారు. ఎంత కలుషితం చేస్తున్నాం ఇక్కడి నుంచి మనం వెళ్ళి. దయచేసి తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళి అయ్యప్ప భక్తులు మీ గురుస్వాములు కూడా చెప్పండి, పాడుబడిన బట్టలు, పాత పాయింట్లు, షర్ట్స్ కాదు ఆయా శబరిమల పంబా నదిలో వదిలేసేది. ఈ అరిషడ్ వర్గాలను వదిలేయండి. అంతేగాని ఇక్కడి నుంచి వెళ్ళి కేరళలో ఉన్నటువంటి ఆ పచ్చని ప్రకృతిని నాశనం చేయమాకండి, కలుషితం చేయమాకండి. చల్లగా చూస్తే మళ్ళీ కొండకొస్తామని మొక్కుకోండి. దయచేసి ఈసారైనా శబరిమల ప్రాంతాలను కలుషితం చేయకుండా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. స్వామి శరణమయ్యప్ప.